ఇయ్యా చిన్న చిన్న మొక్కల్లారా సిరిమల్లె జాజి చిన్నవాయున్నారమ్మా మరుమల్లె జాజి.
మచ్చలేని కులముల మచ్చ తెచ్చినవే ఆడిదానా.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నవాయి ఉన్నారమ్మా మరమల్లె జాజి,
మావయ్యా ఇయ్యా అడవిల్ల రూపవతి మావలాలు చూసినారా
సిరిమల్లె జాజి మరిమల్లె జాజి,
ఏమిటయ్యా మావలాలా
సిరిమల్లె జాజి
ఎంత మాటాలంటిరి మావా,
మరిమల్లె జాజి,
నీ కోపం పాడువాడా
సిరిమల్లె జాజి
దండమెక్క అందుకొని
మరిమల్లె జాజి,
దండు మీద కొట్టినారా
సిరిమల్లె జాజి
ఏమిగట్ట మావైనా
మరిమల్లె జాజి,
ఎద మీద పెట్టినారా
మరిమల్లె జాజి
చేసుకున్న భార్య
మరిమల్లె జాజి,
చెయ్యెత్తి కొట్టినారా
సిరిమల్లె జాజి
కట్టుకున్న భార్య
మరిమల్లె జాజి,
నన్ను కాలెత్తి తల్లినారా.
సిరిమల్లె జాజి,
ఓ మావయ్యా
ఎవరిని కూడినవే మచ్చలేని కులముల మచ్చ తెచ్చిన ఆడిదానివి, నిన్ను బతకని ఎలమిడి.
నేను ఎంత పాలవునా ఎరవీన పెట్టి మారు మారు దెబ్బలు కొడతా ఉంటే కడుపులో నా పిండమైనా
సిరిమల్లె జాజి
కదులుతుంది మెదులుతుంది.
మరిమల్లె జాజి,
నేను పాలోల్ని కూడా లేదు
సిరిమల్లె జాజి
పాగోల్ని కూడా లేదు.
మరిమల్లె జాజి,
తొవ్వ దొంగ దాపుదారి
సిరిమల్లె జాజి
ఎవరు కూడా లేదు.
మరిమల్లె జాజి,
ఓ మామయ్యా నా ఇజ్జ తీయకు నా మానవ తీయకు 10 మంది పసీలు తీయకు పేగులు తీసినా పెంట విలేకే మామయ్యా.
చేతులు సన్నమైన, శతకట్టు వదలైంది, బట్టంత బసువైంది, బ్యాలంత రూపులైనాయి, కాలు రెక్కలు సన్నమైంది, కడుపు ఉబ్బిందే.
ఓ మామయ్యా నేను దొంగ కొట్టు సల్లు కట్టేసి ప్యారం చేసినట్టు నా ఇజ్జ మానవ తీయబడుతుంది మామయ్యా. మీరు మగబాయి గల్లే మావా ఆడదాన్ని నేను
సిరిమల్లె జాజి మరమల్లె జాజి,
మావా. ఈ ముచ్చట చెప్పరాని ముచ్చటైనా మీతో చెప్పుతున్నా. మీ కొడుకు రాజా రంపాల మహారాజు ఒక్కనాటి కాలం అర్ధరాత్రి వస్తే మాకు లగ్గ ఒక్కడైంది అంటే నా భర్త వచ్చిందని భార్య భర్తలు కలిసి మెలిసి కాపురం చేస్తే ఇక పాపాల దేవుడైనా
సిరిమల్లె జాజి
పలవాడి కట్టినాడు.
మరిమల్లె జాజి,
నా గర్భవాసమందు మీ రక్త సంబంధం మీ వంశ వృక్షమే, కానీ పాలెల్లి పగోళ్ళు ఎవరు కూడుకోలేదే మాము.
మావయ్యో.
చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నవై ఉన్నారమ్మా మరి మల్లె జాజి.
ఒసే ఆడిదానా
అయ్
మామా, నేను పతివ్రతం నేనున్నా, పరాయి మొగోన్ని చూసి ప్రాణేశ్వర అని అనలేను.
ఆ ఆ
నేను పాలొల్ల కూడా లేదు, పగొల్ల కూడా లేదు, నాకు ఏ తప్పు తెలియదు, ఏ నేరము తెలియదు.
ఆ ఆ
ఒకనాడు దినమందు నీ కొడుకే వచ్చిండు, మేము కలిసిపోయినాం మామా, మాకు సంతాన ఫలమైంది నా మావయ్యా, నేను ఏ తప్పు చెయ్యలేదు, నా కడుపు లోపల పిండం మీ వంశవృక్షము అంటున్నాడు.
ఆ ఆ ఆ అవును.
సిగ్గు లేదా అని సిగ్గు తక్కువ లమిడి.
శివ శివ మావా నీ దండం పెడతా అనవోకు.
ఏయ్ నాలిక గోత్త, దొంగకేమో ఉరుకుడెక్కువ, లంగకేమో బొంకుడెక్కువ.
ఆ
నువ్వు కొడుకచ్చిండు కొడుకచ్చిండు అంటే నేను నమ్ముతున్నారా?
అవును.
తమ్ముడా సహదేవా,
అన్నయ్య
కొడుకచ్చిండు కొడుకచ్చిండు అనేది అంటాందిరా. ఒకవేళ కొడుకే అత్తే మన గెలవపోనారా?
కలుసు.
మా అన్న ధర్మరాజు దగ్గరికి పోయి పెదబాబు ధర్మరాజా నేను నా పెళ్ళం దగ్గరికి పోతన్నా అని చెప్పి అనపోనా? నా దగ్గరికి వచ్చి పెదబాబు భీమన్న భీమసేన నా భార్య దగ్గరికి పోతన్నా నా దగ్గరికి అన్నన్ను అడిగిపోపోనా?
అవు
కన్న తండ్రి దగ్గరికి పోయి బాపు నా పిల్లల దగ్గరికి పోతన్నా అని అనపోనా?
అవు
సహదేవుని దగ్గరికి పోయి చిన్నబాబు నేను పోతన్నా అని అడగపోనారా?
అవు. అయ్యా భీమసేన, అయితే నీ కొడుకు వాళ్ళ భార్య దగ్గర పోగానే మీతో చెప్పుకోనంటావా?
అవును,
అయితే మీ పిల్లల దగ్గరికి మీరు పోగా మీ అయ్యకి చెప్పిపోతారా?
మాది వేరు దీనిది వేరు.
అరే
ఎవరిదైనా ఒకటే కదా మామయ్య.
ఎంత మాట అన్నివరా? దాన్ని నేను బ్రతకనియ్యనా అని భీముడు గడగడ గడగడ గాతలు పెడుతున్నాడు. ఓ మామలాల, నేనే తప్పు చెయ్యలేదు మామ అర్జున, నువ్వన్న చెప్పు మామ, నా లంగతనం నా దొంగతనం నీకు తెలియదా మామ అని మామకు దండం పెడితే అర్జునుడు సూతము ఎగిరేసి తంతండు. ఇటుదంతే అటు పడుతుంది, అటుదంతే ఇటు పడుతుంది. నకులుడంటే సంత మామ, ఓ మామ నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతా, నీ కొడుకు నేనే కలిసిపోయాను మామయ్యా అని కాళ్ళ మీద పడ్డగాని ఎగిరేసి తన్నిండాట. సహదేవిని కాళ్ళ మీద పడుతుంది రూపవతి దేవి. సహదేవుడు ఒక్కటంటలేడు, రెండంటలేడు, సప్పుడేకనే ఉంటాడు. మనసులు అనుకుంటాండు, మరి నేను ఎట్లా చెప్పాలి? మరి ఒకడు కాకుండా ఒకడన్నా మరి కోడలికి ఎట్లా గర్భమైందిరా, ఎవరిని కూడిందిరా అని అడిగితే నేను చెప్పనా?
మన కొడుకే వచ్చిండు, మన కొడుకు దేవలోకం నుండి వచ్చిండు, దేవత రంభ తీసుకొచ్చింది, కొడుకును కోడలు కలిసిపోయారని నేను చెప్పనా?
చెప్తావు చెప్తావు.
వాళ్ళు అడిగితే చెప్పుతా, లేకపోతే నేనెందుకు చెప్తా, నా ప్రాణం మీదకి నేనెందుకు తెచ్చుకుంటా అని ఒక్కడంటలేడు, రెండంటలేడు.
అవు అవు.
నాలముఖ వేసుకొని చూడంగా పెద్దవాడు ధర్మరాజు అంటాడు, అరే తమ్ముడా భీమన్నా, నువ్వు కొట్టే దెబ్బలకు పచ్చి రక్తము కక్కుతుందిరా. ఒకవేళ నీ చేతులతోటి కోడలు ప్రాణమే వేయిందంటే ఈ లోకమంతా ఏమంటారు? వాళ్ళు మామలా చేసుకున్న మొగల కోడలు తప్పు చేసింది చూసిరా, తప్పు నేరం చేసింది చూసిరా, కోడలు ప్రాణం ఎందుకు తీసిండు భీముడంటారు. నరము లేని నాలిక నాలుగు విధాల మాట్లాడుతుంది. వద్దురా తమ్ముడా, వద్దురా తమ్ముడా, అగో కోడలను కొట్టకురా తిట్టకురా అంటే కోపగొండి భీముడు ఏమన్నాడు? పాపకారి ముండ దోసకారి ముండ, అది నా కళ్ళకే కనబడద్దు, నా చేతులతోటి ప్రాణము తీయ కటికొల్ల కప్ప ఎప్పుతనన్నాడు. ఓ పెద్దలాల, కటికొల్ల వాడకెళ్ళి వచ్చిండు. ఏమి రావరి కొడుకులాల కటికిల్లాల, మా కోడలు రూపవతి దేవి మచ్చలేని కులముల మచ్చ తెచ్చింది, అటువంటి ఆడేదాన్ని భూమి మీద బ్రతకనీయద్దు. కానరాని గట్లు కలసలిమ కొండలి మాలయ పర్వతాలల్ల 12 బీగాల పరువు వండ మీద వండబెట్టి కరకర కరకర గొంతులు కోసి రాగి సరవల రక్తం పట్టుక రమ్మన్నాడు. ఓ పెద్దలాల, భీముడు చెప్పినాక మాకెందనుకున్నారు కటికొల్లు. ఏడుగురు కటిక వాళ్ళు చూసిన కోపంతోటి చేలో రామ రామ కోదండ రామ కోదండ రామ, చేలు రామ రామ కోదండ రామ కోదండ రామ, ఏడుగురు కటిక వాళ్ళు రా కోదండ రామ,
ఏడు పగ్గాలు పట్టినారు రా కోదండ.
ఏడు కత్తులు చేతబట్టరా కోదండ రామ, ఇక రూపవాది బేటికచ్చనా కోదండ రామ, వాళ్ళు దండ వీర దండలైతరా కోదండ రామ, వాళ్ళు పిడి దండలు కట్టబట్టనా కోదండ రామ, దండ మీద దండలు పిడి దండలు కట్టిరు, జానడు తాడు తోటి బెత్తడి మిగిల కట్టిరి. ముంగడ ముగ్గురు కటిక వాళ్ళు, వెనక నలుగురు కటిక వాళ్ళు, తన్ను తంటే గుద్దు తంటే పచ్చి రక్తము కక్కుతున్నది. ఇక గొరగోర గుంజుకుంటారా కోదండ రామ.
ఇక అడవిలాకు రాదీసు కచ్చన కోదండ రామ.
అడవి నాకు తీసుకొచ్చిన కోదండ రామ.
అడవి అద్దోన పడివి లోపల రూపవతి దేవిని ఇక బండ మీద వండ పెట్టాను, చలో బండ మీద వండ పెట్టేనా.
ఏ బండ మీద వంట పెట్టేనా, ఓ బండ మీద వంట పెట్టేనా, ఇక ప్రాణం ఇస్తానన్నారు.
ఇక ప్రాణం వల్ల రోధిస్తామన్నారు. చేలో అమర వస్తాది వైబల్లు వంటోలే, చేలో అమర వస్తాది వైబల్లు వంటోలే.
అయ్యో అమరాసాలే బల్లు వంటోలే, అయ్యో అమరాసాలే బల్లు వంటోలే, ఇక ఏడుగురు కడిగ వల్లూరా
ఇక ఏడుగురు కటిక వల్లూరా, ఏడుగురు కటిక వాళ్ళు కత్తులు లేవనెత్తీరు ప్రాణము తీత్తవానో. ఇక కత్తులల్లారో మీదికెత్తేనా, కత్తులు మీదికెత్తంగా కైలాసము కదులుతున్నది, నాగలోకము నాట్యం చేస్తున్నది, దేవలోకము దెబ్బలు కొడుతున్నది.
రాజనందానా అతనల్లారో పెట్టేనా.
మైసాక్షి మండపముల కూర్చున్న లోకాల శంకరుడు కళ్ళ దూషిండు. భగవంతుడు తలుసుకున్నాక కాందేవి లేదు. దేవుడేమన్నాడు? ఓ బిడ్డ రూపవతి దేవి, భార్య భర్తలు కలిసిపోయినప్పుడు సంతాన ఫలం ఇచ్చిన దేవిని నేనే, నీ ప్రాణం నేను ఓ నీయ బిడ్డ. నారు పోసినోడే నీరు పోత్తడు, నీరు పోసినోడే నారు పోత్తడు. బిడ్డ నీ ప్రాణము ఓనియ్యనాని పిరికడు ఊబిద్దీసిండు. కత్తుల మీద కొట్టంగా మీది కత్తులు మీదనే మాయమాయి ఏడు మల్లె పూల దండలై పుట్టి ఆ పిల్ల మెడల పడ్డయి ఓ పెద్దలాలో. ఆగో కటికొల్లకే గుండెల ఉసిపోయినాయి. ఒరే అన్నలాల, మనము పాపాత్ముల ప్రాణాలు ఎంతో మంది తీసినాం, కానీ పుణ్యాత్మురాలు ఉన్నదిరా.
అవును.
ఈ బిడ్డ ప్రాణం తీసుడు మనాల నుంచి కాదు. బిడ్డ రూపవతి దేవి, ఈ పట్నము నువ్వు రాకు, ఈ పట్నంలో నువ్వు కనబడ్డదంటే మీ మామ భీముడు మమ్మల్ని ప్రాణాన బ్రతకనీయడు. ఏడికన్నా వెళ్ళిపో బిడ్డ, వారానికొక్క అంగడి నెలకొక్క జాతరంటారు. దేశాల పొన్నవయ్యి దేవిని లెక్క బతుకు, రాజ్యాల పొన్నవయ్యి రాని లెక్క బ్రతుకు అని ఆగ అడవి లోపల రూపవతి దేవిని వదిలిపెట్టిరు. కాళింగాల మడిక్కాడి కచ్చీరు, కాళింగాల మడిక్కాడ కొండ గొర్రెను కోసీరు, రాయి సర్వల రక్తం పట్టుకొని భీమసేనుని బేటికచ్చీరు. ఓ భీమన్న, నువ్వు చెప్పినట్టు నీ కోడలు ప్రాణము తీసినవా అని భీమునితోటి మాట చెప్పంగా సంబరపడ్డడు భీముడు, అర్జునుడు, నకులుడు సంతోషపడుతున్నారు. కోడలు ప్రాణమైతే వేయిందని సంబరపడుతున్నారు. ధర్మరాజు ఏమనుకున్నాడు? కోడలా నువ్వు తప్పు చేసింది చూడలేదు, నేరం చేసింది చూడలేదు, ఉర్రంగా నీ ప్రాణము తీపిచ్చినవు బిడ్డ, నీ గోస మాకు తలుగుతుంది, నీ ఉసురు మాకు తలుగుతుంది అని ధర్మరాజు కుమిలిపోతాండు. కానీ సహదేవుడు సంబరపడతాండు.
అరే
చూసినవా, కటికొల్ల కడుపు సల్లగుండా అడవి లోపల వదిలిపెట్టచ్చిరే. ఎన్ని రోజులకున్నా గాని మా కోడలు మాకు గలవదా, మా కొడుకు రాకపోతాడా, అల్లడిగినాడే చెప్పుతా అని సహదేవుడు సంబరపడతాండు. ఇక వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా అడవిలోన రూపవాతే అమ్మా
ఆ తల్లి రూపోది దేవి వంటిది ఆడవిల్లవరి రాది వచ్చాము పడుతుంది ఆ బాల బాల రాజలింగమవ్వా. అంటే ఎవరు లేరు, దండ సోపది లేరు. ఏ రాజ్యం వెళ్ళిపోదురవ్వో, నేను ఏ దేశం వెళ్ళిపోదును. ననగన్న నా తండ్రి కళ్యాణం అయినాడు ఏమన్నాడు? ఓ బిడ్డ రూపోది దేవి, కడప దాటిన ఆడిది కట్ట దాటిన నీళ్లు చెల్లకు రావాలంటే సామాన్యంగా రావు బిడ్డు. అత్తగారింటి కాడ మంచి పేరు తెచ్చుకో బిడ్డ, లంగ దొంగ పని చేయకన్నాడే అవ్వా. నా మామను లంగ పని చేసిన దొంగ పని చేసిన వారి నన్ను కడిగొల్ల చేత పెట్టిర్రే అవ్వా. నేను ఏ రాజ్యం నేను పోదు, ఏ దేశం నేను పోదు. ముందు చూడబోతే బావి పాడు పడ్డది, వెనక చూడబోతే చెరువు పాడు పడ్డదమ్మా. చెరువు లోపల నేను పడ్డా సెర తప్పబోదు, బావి లోపల నేను పడ్డా ఈ బాధే తప్పి పాడు పడ్డదమ్మా. ఎక్కడ వెళ్ళిపోతున్న దేవుడో ఓ భగవంతా. ఆడ జన్మే పాడు జన్మలాలు సెడి ఈ యొక్క పాపిష్టి రాజ్యములోన దేశములోన ఆడ జన్మ వెత్తి కోస పాడే కంటే బాధ పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
బాధ పాడే కంటే ఆడ జన్మే పాడు జన్మలాలు ఈ యొక్క పాపిష్టి రాజంబులోన దేశంబులోన నేనాడ జన్మామెత్తి గోసపాడే కంటే ఇట్లా బాధపడే కంటే నీ నడివిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
సర్వేశ్వర ఎక్కడ పోదు దేవుడా. ఎలా రాసిన రాత ఎడ్చిన పాది, అలా రాసిన రాత కడిగిన పాదో కడిగిన పాది.
కడిగిన తప్పది
ఆడ జన్మ వెత్తి గోస పాడే కంటే ఇట్లా బాధ పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
బాధపడే కంటే ఆడ జన్మ పాడు జన్మలా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజంబులోన దేశంబులోన నేనాడ జన్మామెత్తి గోసపాడే కంటే బాధపడే కంటే నేనడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
భగవంత లోకాల శంకరవి గుళ్ళు గుండాలు గాను నా దేవుడా. నీతి లేని బ్రహ్మ ఏ రాత ఎట్ట రాసివి నాకు ఈ రాత రాసివా దేవుడో. ఆడ జన్మ వెత్తి గోస పాడే కంటే బాధ పాడే కంటే అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
ఆడ
పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజంబులోన దేశంబులోన
ఆడా జన్మ మెత్తి గోసపాడే కంటే బాధపడే కంటే నేను అడవిలో మానాయి పుట్టిందే మేలో పెరిగిందే మేలో.
గడియ గడియకు గండమైతంది. 9 గడియలు దగ్గరికి అత్తన్ని మినమిన కాళ్ళాసం ఇక్కడ మాయ గర్భం చేతులు సన్నమాయ చెదకట్టు వదలాయ బట్టంత బసుపైంది బ్యాలంత రూపులచ్చినయి. 9 గడియ లోపల ఆగో కడగల్ల వృక్షము దండి కాంచాల మర్రి చెట్టు కింద అడ్డం పడ్డది గా రూపవతి. ఇక ఎంట ఎవరు లేరు, దంట సోపతి లేరు. ఆగో రూపవతి దేవేమో చెట్టు కింద ఏనాడు పడ్డదో ఆగో గానాడు చూసినవా చెట్టు కింద సంగతి అక్కడుండంగా అడవిడికి పడివటి బాగానే ఉన్నది అది చంద్రశేల పట్టణము. చంద్రశేల పట్నం లోపల ఇద్దరు మంత్రసానులు, మంత్రసాని మల్లమ్మ, మంత్రసాని గంగమ్మ. వాళ్ళు ఏమనుకున్నారు, మునుపటి గిరాక ఈ మునుపటి లెక్క మరి మంత్రసానులు మాత్రమైనా గాని పురుడు పోసేది ఉన్నదా, మన మంత్రసాని తన మూలకు పడ్డది. ఏమన్నా అంటే హాస్పిటల్ పోతారు, మనకు పొయ్యి వీధి కంటే ఎవరన్నా బదిలిస్తారు కానీ పొయ్యి కిందికి ఎవరు ఇయ్యరు. మనం కట్టెలన్నా పిడికలన్నా ఏరుకచ్చుకుందామని ఇద్దరు మంత్రసాన్లు తిరుక్కుంటా తిరుక్కుంటా ఆ పిల్ల బేటికి వచ్చిర్రు. అయ్యో ఈమె చూడబోతే అందంగా ఉన్నది, ఉత్త మనిషి కాదు రెండు జీవనాల మనిషి. బిడ్డ నువ్వు భయపడకు బిడ్డ అని మంత్రసాన్లు చూసినావా మంత్రిచ్చి జలకం మీద తడినప్పుడే 9 గడియ లోపల ఆ పిల్ల రూపవతి దేవికి ఆగో శుక్రవారము నాడు సక్కని గడియల్లా కడుపులోన ఉన్న పిలగాడు హరహర మహాదేవో ఏలకు మహారాజా, హరహర మహాదేవో ఏలకు మహారాజా. కడుపు లోపల బాలుడే సిన్నోడు ఎడమ పాదం రో ఎందుకు దన్నే ఎడమ పాదం ఎందుకు దన్నే కుడి పాదం నాభికి దన్నే పలపల నాభి పగలాదన్నే బాలుడు పుట్టే సమయమందుర ఆకాశము ఎర్రబడ్డది. ఆరు మాతాలు ఒక్కటాయన నిల్లా మీద పుట్టలు పెరిగే నిప్పుకు చెదలే పట్టబట్టెన కైలాసము కదులుతున్నది. నాగలోకము నాట్యం చేసే దేవలోకము దెబ్బలు కొట్టే బ్రహ్మకు జపం విష్ణుకు పూజ తప్పబట్టెన సంతానమిచ్చిన జంగావయ్య 3 గడియలు మూర్ఛలొరిగిన శుక్రవారం సక్కానొక్క గడియ లోపల రూపావతి కడుపు లోపల సక్కని కొడుకు రో కొడుకే పుట్టేనా, సక్కని కొడుకు రో కొడుకే పుట్టేనా. రూపవతి దేవి కడుపుల కొడుకు పుట్టిండు.
పాపకారి ముండలు మంత్రసాన్లు చూసినవా? మంత్రసాన్లు ఏమనుకున్నారు? ఈ కొడుకును చూడబోతే ఎంతో ముద్దుగున్నాడు, మరి ఈ కొడుకు ప్రాణము తీసిన వాళ్ళము కావాలి. కొడుకు ప్రాణం వేయిందంటే రూపవతి దేవి ఒక్కతే ఉంటది. మా ఊళ్ళో భోగము ఉన్నది. ఈ రూపవతి దేవిని తీసుకుపోయి భోగము దానికి అమ్ముకుంటే 5,000 వచ్చినదారు 10,000 వచ్చినదారు దొంగకు చెప్పే లాభం అని మనసులో పెట్టుకున్నారు. పిలగాన్ని ఎత్తుకొని అటు ఇటు చూసేటల్లకు బడే రాముని బాయి కనబడ్డది. పిలగాన్ని తీసిరు బడే రాముని బాయి లోపలేసిరు పాపకారి ముండలు. బడే రాముని బాయి లోపల వేసినప్పుడే శంకరుడు కండ్ల చూసిండు. బాయి లోపల పిలగాడు మునగంగ తేలంగా శంకరుడు ఏమనుకున్నాడు? కొడుక నీ బాయిలోన నీ ప్రాణం పోతరా, బాయి లోపల నీ ప్రాణం ఏవేయిందంటే దేవలోకం పోయి నీ తండ్రిని తీసుకొచ్చే ఇక మొగోడే లేడు, నిన్ను నేను బ్రతకనిత్తనా అని పిరికడు ఊపి తీసిండు. బాయి లోపల కొడితే పుట్టు పుట్టు అంటే అల్లిదామర పువ్వు పుట్టింది. అలకగున్న పిలగాడు అల్లిదామర పుష్పం మీద ఆగిండు. ఓ పెద్దలారా, పిలగాన్ని బాయిలే ఎయ్యంగేసిరు. మంత్రసాన్లు ఏమనుకున్నారు? మరి రూపవతి దేవి లేచినాక కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిందా అంటే ఏం చెప్పుదాం అని ఓ రాయి తీసుకచ్చీరు, పక్క పొంటి పెట్టీరు, రక్తం పూసీరు. ఆగో రాయి తీసుకచ్చి పక్క పొంటి పెట్టి రక్తం పూసినప్పుడే ఆగో ఆ తల్లి రూపవతి 3 గడియలు మూర్ఛలొరిగింది. తన మూర్ఛ తాను తెలుపుకున్నది. ఓ తల్లులాలా, నాకు కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిండా అని ఏనాడు మాట వలుకుతుంటే మంత్రసాన్లు ఏమన్నారు? అమ్మా, నీ కడుపుల కొడుకు పుట్టలేదు, బిడ్డ పుట్టలేదు, నీ కడుపు లోపల రాయి పుట్టింది. తోలు గుడ్డు పెట్టిన కోడి గూటికి కీడు, రాయి రప్పలగన్న ఆడిది రాజ్యానికి కీడు. అయ్య నువ్వు మాత్రమైనా గాని నిన్ను ఏ ఊళ్ళకు రానియ్యరు, రాయిని కన్నా తల్లి వాణ్ణి నిన్ను ఏ రాజ్యము రానియ్యరు. ఎవరు రానియకున్నా మంచిదే బిడ్డ, మా ఇంటికి తీసుకుపోతాం రావే బిడ్డ అంటే రూపవతి దేవికి దుఃఖమాగుతలేదు. అయ్యో భగవంతా, నా కడుపు లోపల రాయిందంటే ఎందుకు కదులుతుంది, నా కడుపు లోపల ఎందుకు మెసులుతుంది? ఓ తల్లులాలా, మీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతానవ్వా, నా కడుపుల కొడుకు పుట్టిండా బిడ్డ పుట్టిందా అంటే లేదే బిడ్డ లేదే రారమ్మ అని అదరకిచ్చి బుదరకిచ్చి అల్ల నేర్పులు నేర్పి రాయటువంటి దాన్ని లక్కోలేసి పాపగారి ఇద్దరు మంత్రసాన్లు భోగము కళావతి ఇంటికి తీసుకొచ్చిరు గా రూపవతిని.
ఓ కళావతి, నువ్వు ముసల్దానివైనవు, నీ ఇంటికి గిరాకీ తక్కువ అయింది, మీరు భోగవళ్ళు ఉన్నారు.
అవును అవును.
మరి ముసలోళ్ళు అయితేనే మూలుగుతేనే బతుకుతారు, ముసలోళ్ళేమో మూలుగుతే బతుకుతారు, చంటి పిల్లగాళ్ళేమో ఏడితే బతుకుతారు.
ఆ ఆ ఆ
మీరు భోగం కులము కాబట్టి నవ్వుతే బతికేటోళ్ళు మీరు.
ఆ
నువ్వు ముసల్దానివైనవు, పడుసు పిల్లని తీసుకొచ్చినవు, నీకు అప్ప చెప్పుతున్నావవ్వా, నువ్వు ఎంతో కొంత మాకు ఇచ్చిందంటే మేము పోతున్నాం అన్నవోలే.
అవు ఆ సరే. ఆ
ఆగో భోగము కళావతికేమో రూపవతి దేవిని అమ్ముకున్నారు.
ఆ
వాళ్ళ గుడిసె కాడి కాళ్ళు వేయరు.
ఆ
వీళ్ళ సంగతి ఇక్కడున్నది.
ఆ
భోగమిళ్ళల్లనేమో ఆ పిల్ల రూపవతి దేవి ఉన్నది.
ఏయ్
బాయి లోపల బాలుడే,
ఏయ్
బాయి లోపల పిలగాడు పాల కొరకు పాతులాడుతున్నాడట.
ఆ
పిలగాని అలికిరి శంకరుడు చూసిండు.
ఆ
కొడకా నేను రాంది నిన్నెవరు బయటికి తీయర్రా అని ఎండి కొండల్ల మాయమైండు.
ఆ ఆ
బాయి కాడ పుట్టిండు. బాయి కాడ పుట్టినోడు మనవడా నువ్వు పంచపాండవుల వంశోద్ధారకునివిరా, నా గడ్డాలు మీసాలు బాయిలకెత్తన్నా, నువ్వు మాట్లాడుకుంటా బయటికి ఎక్కువ అని శంకరుడు చూసినవా గడ్డాలు మీసాలు బాయిలకెయ్యంగా ఆ శంకరుని గడ్డాలు మీసాలు ఉయ్యాల కట్టుకొని అటు ఇటు ఊగుతాండు.
ఆ ఆ ఆ ఆ
మనవడా నువ్వేవు మాత్రమైనా నీ బాంచండ్రా, నీ కాళ్ళు మొక్కుతారా రారా అంటే, తాత నేను బాయిగడ్డలు ఎక్కాలంటే నాకు 3 వస్తువులు కావాలి తాతయ్యో తాతయ్య.
ఆ ఆ ఆ
దగ్గర పడి తాగురి,
ఏయ్
10 నిమిషాలు అయితే అయిపోతుంది. 10 నిమిషాలు, 5 నిమిషాలే, 5 నిమిషాలు.
ఆ
ఆగో ఆగో ఓ బిడ్డ, ఆగో పంచపాండవుల వంశోద్ధారకునివిరా, మనవడా నువ్వు మాత్రమైనా గాని బయటికి ఎక్కువంటే, తాత నాకు 3 వస్తువులు ఇత్తనే నేను బయటికి వెళ్తా, లేకపోతే నేను బయటికి వెళ్ళనన్నాడు.
ఆ ఆ హాయ్
ఏం కావాలనో కోరుకోమ్మంటే, తాత కొట్టు అంటే 60,000 దండును కొట్టేటి మాయ దుడ్డు కర్ర కావాలి, కట్టు కట్టు అంటే 60 లక్షల దండునైనా కట్టేసేటిది మాయ తాడు కావాలి, నేను ఆడుకోను పాడుకోను బంగారి బొంగురము కావాలన్నాడు గాబాలుడేమో.
ఆ ఆ ఆ ఆ హాయ్ రామ.